జూబ్లీహిల్స్లో బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి టీడీపీ పార్టీ కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది అనేటువంటిది లోపల చర్చ నడుస్తుంది. నిజంగా కాంగ్రెస్కు టీడీపీ మద్దతు ఇచ్చిందా? రేవంత్ రెడ్డికి, మన తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చిందంటే ఇచ్చినట్టే మనకు కనబడుతుంది. దీని మీద లోతుగా డిస్కస్ చేసుకుందాం. 2025 ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే చనిపోవడంతో అక్కడ ఎన్నికలు వచ్చినాయి. ఈ రోజు ఈ 11 తారీఖు అంటే రేపు అక్కడ పోలింగ్ జరగనుంది. 14 తారీఖు రిజల్ట్ రానుంది. దీంట్లో ప్రధానంగా 58 మంది పోటీ చేస్తున్నారు. 58 మంది పోటీలలో ముఖ్యంగా మనకు ఎక్కువ ఇద్దరి మధ్య ప్రధాన పోటీ ఉంది. త్రిముఖ పోటీ ఉంటుందని ఊహించినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికలలో ద్విముఖ పోటీకే పరిమితమయ్యారు. బీజేపీ ఆ త్రిముఖ పోటీ నుండి బయటపడింది. మరి ఒక్కొక్క పార్టీ, ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కు మద్దతు తెలుపుతుంది, జనసేన బీజేపీకి మద్దతు తెలిపింది, బీఆర్ఎస్ పార్టీకి ఏ పార్టీ మద్దతు తెలపలేదు, సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ కాంగ్రెస్కే మద్దతు తెలిపినాయి. మరి టీడీపీ, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఒక ఊపు ఊపినటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఈ ఎన్నికల్లో ఒక అభ్యర్థిని పెడుతుంది అనుకున్నప్పటికీ అభ్యర్థిని పెట్టలేదు. కనీసం ఆ పార్టీ మద్దతు ఎవరికైనా ఇస్తుంది అనుకుంటే ఎవరికి ఇవ్వలేదు. మరి దీని మీద మనం లోతైనటువంటి చర్చ తీసుకొస్తే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చినాయి. తెలుగుదేశం నుండి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా జనసేన నుంచి పవన్ కళ్యాణ్, బీజేపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది రాష్ట్ర మంత్రులుగా, కొంతమంది ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. అట్లాంటి టీడీపీ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బాహటంగా బీజేపీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా టీడీపీ పక్కకు పెడితే జనసేన పార్టీ బీజేపీకి మద్దతు ప్రకటించింది. బీజేపీకి మద్దతు ప్రకటించినప్పుడు ఈ మూడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమైనప్పుడు మరి తెలంగాణలో బీజేపీకి టీడీపీ ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? ఎక్కడ కూడా ప్రెస్ మీట్ రాలేదు. తిరిగితే కింద ఉండేటువంటి క్యాడరు బీజేపీ వెంట తిరిగినరో లేదా తెలియదు. కానీ రాష్ట్ర దేశ అధ్యక్షుడైనటువంటి టీడీపీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు నుండి కానీ లేదా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి నుండి కానీ ఎట్లాంటి ప్రకటన రాలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో టీడీపీ పలానా పార్టీకి మద్దతు తెలుపుతుందనేటువంటి విషయం మనం ఇంతవరకు వినలేదు. ఎందుకు కారణం? ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఒకటైనప్పటికీ తెలంగాణలో బీజేపీ పోటీ చేస్తుంటే లంకల దీపక్ రెడ్డికి మద్దతు తెలపాల్సినటువంటి టీడీపీ ఎందుకు తెలపలేదు అంటే ఇక్కడ మనం చూడొచ్చు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒక్కటే అనేటువంటిది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం. ఆయన గురువు లాంటి వాడు, ఈయన శిశువు లాంటి వాడు. ఈయనకు రాజకీయంగా ఈయనకు రాజకీయంగా ప్రస్థానాన్ని ప్రసాదించిందే చంద్రబాబు నాయుడు అనేది రేవంత్ రెడ్డి చెప్పిండు, అందరికీ తెలిసిందే. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటే ఇప్పుడు కీలకంగా ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో ఒక ఊపు ఊపే అవకాశాలు ఉంటాయి. బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ మళ్ళా ఒక వెలుగు వెలుగుతుంది తెలంగాణలో, కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ ఒక ఊపు ఊపుతుంది తెలంగాణలో. సో ఇది అంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలకు సంబంధించి టీడీపీ బీజేపీకి మద్దతు తెలిపితే రేవంత్ రెడ్డికి దుష్మాన్ అవుతాడు చంద్రబాబు నాయుడు. బీజేపీ కాంగ్రెస్ పార్టీకి పడాల్సినటువంటి ఓట్లు చీల్చుకుపోయి ఇక్కడ బీజేపీ గెలవకుండా ఇక్కడ కాంగ్రెస్ గెలవకుండా బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు తన శిష్యుడికి నష్టం జరగకుండా ఇటు బీజేపీకి అంటే కాంగ్రెస్కు నష్టం జరిగి బీఆర్ఎస్కు లాభం జరగకుండా ఉండడం కోసమే అటు కాంగ్రెస్కు మద్దతు తెలపలేదు, ఇటు బీజేపీకి మద్దతు తెలపలేదు. కాంగ్రెస్కు మద్దతు తెలిపితే ఇంకా రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలు కింద మీద అయితే నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి ఆగ్రహానికి కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడికి ఎదురవుతుంది. కాబట్టి అది యాక్సెప్ట్ చేయడు. మరి ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చేస్తే రేవంత్ రెడ్డికి దూరం అవుతాడు. రేవంత్ రెడ్డి పార్టీ ఓడిపోయి అక్కడ బీజేపీ కూడా గెలుస్తుందా అంటే గెలవదు. కాబట్టి బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంటుంది. ఏ మాత్రం బీఆర్ఎస్ గెలవాలని చంద్రబాబు నాయుడు కోరుకోడు. కాబట్టి ఇక్కడ బీజేపీకి మద్దతు తెలపలేదు అంటే అర్థం ఏంటంటే కాంగ్రెస్కు ఇండైరెక్ట్గా మద్దతు తెలుపుతున్నట్టే, అంటే కాంగ్రెస్ గెలవాలని చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నట్టే. ఎట్లాగో బీజేపీ పోటీ ఇచ్చే అవకాశాలు లేవు, డిపాజిట్ వస్తుందా రాదా ఆ తెలియని అంశం ఉంది. కాబట్టి బీజేపీకి జాగిలు పెట్టి లేబట్టినా ఏం ఉపయోగం లేదు. కాబట్టి ఇక మా బీజేపీ గెలవకున్నా ఏం లేదు, ఎట్లాగో టీడీపీ అభ్యర్థి లేడు కాబట్టి అత్యంత ప్రమాదకరం కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ఏ ప్రమాదకరం చంద్రబాబు దృష్టిలో. టీడీపీని నాశనం చేసిందే బీఆర్ఎస్, కేసీఆర్. ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్ నాయకులు 90% అంతా కూడా టీడీపీ నుంచి వచ్చినలే. కాబట్టి బీఆర్ఎస్ గెలవాలని ఏమాత్రం చంద్రబాబు కోరుకోడు. కాబట్టి ఇటు తన శిష్యుడికి అట్లాగే సపోర్ట్ చేసినట్టు అవుతుంది, బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేసినట్టు అవుతుంది అని చెప్పేసి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో టీడీపీ ఎవరికి మద్దతు ఇస్తున్నట్టు ప్రకటన చేయలేదు. ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నట్టే లెక్క. దీని మీద మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. జూబ్లీహిల్స్లో బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వాల్సినటువంటి టీడీపీ పార్టీ కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది అనేటువంటిది లోపల చర్చ నడుస్తుంది. నిజంగా కాంగ్రెస్కు టీడీపీ మద్దతు ఇచ్చిందా? రేవంత్ రెడ్డికి, మన తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ రేవంత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు మద్దతు ఇచ్చిందంటే ఇచ్చినట్టే మనకు కనబడుతుంది.